నమస్తే, welcome to iNews. Chris Gayle retire అయిన తర్వాత భారీ సిక్స్లు బాదే బ్యాటర్ కోసం ఎదురు చూస్తున్న అభిమానుల నిరీక్షణ ఫలించింది. క్రిస్ గేల్ ను తలపించే మరో భారీ అవతారం అమెరికా జట్టులో ప్రత్యక్షమయ్యాడు. క్రిస్ గేల్ మాదిరిగా వెస్టిండీస్ లో పుట్టి పెరిగి బ్యాటు పట్టిన Aaron Jones ప్రస్తుతం అమెరికా తరపున మొదటిసారి వరల్డ్ కప్ ఆడుతున్నాడు. మొదటి మ్యాచ్ లోనే పది సిక్సర్లు బాది తన ఆగమనాన్ని ఘనంగా చాటుకున్నాడు.
టీ ట్వంటీ క్రికెట్లో వెస్టిండీస్ బ్యాటర్ క్రిస్ గేల్ను మించిన మొనగాడు ఇప్పటిదాకా రాలేదు. తనను తాను యూనివర్స్ బాస్గా ప్రకటించుకున్న గేల్ అందుకు తగ్గట్టుగానే భారీ సిక్సర్లతో భారీ స్కోర్లు సాధించేవాడు. అయితే గేల్ రిటైర్ అయిన తర్వాత మళ్లీ అంతటి భారీ సిక్సర్లు బాదే భారీ కాయం వీరుడు రాలేదు. ఆ లోటును పూడుస్తూ ఇప్పుడు Aaron Jones వచ్చేశాడు. వెస్టిండీస్లోని బార్బడోస్కు చెందిన జోన్స్ ఇంగ్లాండ్ పేసర్ ఆర్చర్తో కలిసి క్రికెట్ ఆడాడు. అమెరికాకు వచ్చి స్థిరపడి ప్రస్తుతం ఆ దేశ జట్టు తరపున మొదటిసారి టీ ట్వంటీ ప్రపంచ కప్లో పాల్గొంటున్నాడు. కెనడాతో జరిగిన మొదటి మ్యాచ్లోనే తన కండబలం చూపించాడు. కెనడా విసిరిన నూట తొంభై ఐదు పరుగుల భారీ లక్ష్యాన్ని అమెరికా సునాయాసంగా ఛేదించడానికి జోన్స్ సృష్టించిన పరుగుల సునామీయే కారణం. ఏకంగా పది సిక్స్లు బాది రెండు వందల ముప్పై ఐదు స్ట్రైక్ రేట్తో నూట తొంభై ఐదు పరుగులు చేశారు. ఒక మ్యాచ్లో గేల్ తర్వాత ఎక్కువ సిక్స్లు కొట్టిన రికార్డును సొంతం చేసుకున్నాడు. ఈ మ్యాచ్ చూసిన ప్రతి ఒక్కరూ జోన్స్లో గేల్ కనబడుతున్నాడని అభిప్రాయపడుతున్నారు. మొదటి మ్యాచ్లోనే అదరగొట్టిన అమెరికా టీం కూడా వరల్డ్ కప్లో గట్టి జట్టుగానే కనిపిస్తుందని అంచనాలు వేస్తున్నారు.